తిరుమల లడ్డూ ప్రసాదాల కల్తీ పరిణామాల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అన్ని దేవాలయాల్లో ప్రాయశ్చిత్త శాంతి హోమ కార్యక్రమాలు నిర్వహించడం చేపట్టింది. ఈ మేరకు ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయంలో ఈ కార్యక్రమాన్ని ఆలయ అధికారులు శాస్త్రోక్తంగా ప్రాయశ్చిత్త శాంతి హోమం నిర్వహించారు.
తిరుమల లడ్డూ ప్రసాదాల కల్తీ పరిణామాల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అన్ని దేవాలయాల్లో ప్రాయశ్చిత్త శాంతి హోమ కార్యక్రమాలను నిర్వహించడం చేపట్టింది. ఈ మేరకు ప్రసిద్ధి పుణ్యక్షేత్రం కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో ఈ కార్యక్రమాన్ని ఆలయ అధికారులు శాస్త్రోక్తంగా ప్రాయశ్చిత్త శాంతి హోమం నిర్వహించారు. ఆలయ ఈవో గురుప్రసాద్, స్థానిక Puthalpattu నియోజకవర్గ ఎమ్మెల్యే మురళీమోహన్ ఆధ్వర్యంలో వేద పండితులు, అర్చకులు, పాలకులు కలిసి హోమం నిర్వహిస్తున్నారు. గతంలో జరిగిన తప్పొప్పులకు ప్రాయశ్చిత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రముఖ దేవాలయాల్లో ఈరోజు ప్రాయశ్చిత్త హోమాలను ఆలయ ప్రాంగణంలోని ధ్వజస్తంభం వద్ద నిర్వహించారు. వైసీపీ ప్రభుత్వం తిరుమలతో సహా అన్ని దేవాలయాలను అపవిత్రం చేసిందంటూ రాజకీయం కోసం ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడడం దారుణమని, అందుకే ప్రజల సుఖశాంతులతో ఉండడానికి దేవాలయాల అపవిత్ర మలినాలను తొలగించేందుకు ఇలాంటి శాంతి హోమ కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు స్థానిక ఎమ్మెల్యే మురళీమోహన్ స్పష్టం చేశారు.
కోట్ల మంది ఆరాధ్య దైవంగా భావించే తిరుమల శ్రీవారి ఆలయంలో నెయ్యి పేరుతో టెండర్ల రూపంలో డబ్బులకు కాసుపడి చేసినటువంటి దుర్మార్గం వల్ల అపచారం జరిగి ఆలయంలో వెళ్ళకూడనటువంటి పదార్థాలు కలిసినటువంటి నెయ్యి వెళ్ళింది. కాబట్టి ఆ ఆలయంతో పాటుగా ఇతర ఆలయాల్లో కూడా ఈరోజు ప్రాయశ్చిత్త హోమాల్ని నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే కాణిపాక స్వామివారి ఆలయంలో కూడా ప్రాయశ్చిత్త శాంతి హోమాన్ని నిర్వహించాం. తెలిసి కానీ తెలియక కానీ తప్పులు జరిగి ఉంటే దాని యొక్క దుష్పరిణామాలు, దుష్ప్రభావాలు ప్రజల మీద పడకూడదన్నది ఈ ఆకాంక్ష. దేవాలయాలు ప్రజల బాగోగుల కోసం, సమాజం శాంతి కోసం నెలకొల్పబడినటువంటి ఒక వ్యవస్థ. ఈ వ్యవస్థలో అధికారం ఉందని విచ్చలవిడిగా అధికారంలో ఉన్నటువంటి నాయకులు అప్పట్లో చేసినటువంటి దుర్మార్గాల వల్ల మనం పురాణాల్లో కూడా చూస్తూ ఉంటాం. రాక్షసులు యజ్ఞయాగాదులను, క్రతువులను ఏ రకంగా వాళ్ళు వచ్చి విధ్వంసం సృష్టించాలని చూస్తారో అలాంటి ప్రయత్నం ఇక్కడ జరిగింది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి పరిష్కారమే ఇక్కడ కూడా చూపడం జరిగింది.
స్వామివారికి అపచారం జరిగింది, మనందరికీ కూడా ఆ దోషం అంటుకుని స్వామివారు ఉగ్రరూపంగా ఉంటారు అనేటువంటి ఆగమ శాస్త్రముల యొక్క పరిశీలన చేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, దేవాదాయ శాఖ మంత్రివర్యుల వారి ఆదేశముల మేరకు దేవాదాయ శాఖలో ఉన్నటువంటి అన్ని దేవాలయాల్లోనూ ఈరోజు శాంతి హోమం, ప్రాయశ్చిత్త శాంతి హోమాలు నిర్వహించడం జరుగుతోంది. అందులో భాగంగా ఈరోజు స్థానిక ప్రజాప్రతినిధులు శ్రీ మురళీమోహన్ గారు, అలాగే మా దేవస్థానం కార్యనిర్వహణాధికారి గురుప్రసాద్ గారు కూడా దీన్ని ఎలా నిర్వహించాలని మా అందరితోటి పండితులతోనూ అర్చకులతోనూ సమావేశం నిర్వహించి ఈరోజు ఈ విధంగా ప్రాయశ్చిత్త శాంతి హోమం నిర్వహించడం జరుగుతుంది. ఈ శాంతి హోమంలో భాగంగా ఈరోజు ఉదయం గణపతి పూజ, స్వస్తివాచనం, మంటప ఆరాధనలు, పంచగవ్య ప్రాశన, తదుపరి ఇప్పుడు శాంతి హోమం నిర్వహిస్తూ ఉన్నాము.